నమస్తే, welcome to Star Struck. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు neuro psychological therapist, astrologer and numerologist Madhavi గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే రమా.
మేడం, టారో రీడింగ్ ఎప్పటి నుంచో చేద్దాం చేద్దాం చేద్దామని కుదరట్లేదు, ఇప్పుడు స్టార్ట్ చేద్దాము. రేపు సెప్టెంబర్ ఫస్ట్ నుంచి ఫిఫ్టీన్త్ వరకు ఇన్ జనరల్గా అందరికీ ఎలా ఉంటుంది అంటే మీరు ఏ ఫ్యాషన్లో చేస్తారు?
షూర్. ఓకే, మనం టారో రీడింగ్ చాలామంది అడిగి ఇప్పటిదాకా వెయిట్ చేసిన వాళ్ళందరికీ బిగ్ thank you అండి.
చాలా ఎన్నో మెసేజ్లు చేశారు చాలామంది.
We are very sorry మేము చేయలేనందుకు, చేయలేకపోయినందుకు, because of time constraints especially. ఈ టారో రీడింగ్ అనేది చాలా సింప్లిస్టిక్ వేలో తీసుకెళ్దాం అనుకుంటున్నాను రమా. ఎలా అంటే మంత్లీ ట్వైస్ రీడింగ్ ఇస్తాను. First monthly twice, first to fifteenth, ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు ఒక దఫాలో, పదిహేనో తారీఖు నుంచి ముప్పై కానీ ముప్పై ఒకటో తారీఖు వరకు కానీ రెండవ విడతలో అట్లాగా మనం టారో రీడింగ్ అనేది చేసుకుందాం.
Monthly twice. Okay okay ఓకే
ఈ టారో రీడింగ్ నేను ఎలా చేయబోతున్నాను అంటే, మీలో ఎవరికైనా సరే ఇట్లా డేట్ ఆఫ్ బర్త్ ఒక్కటే ఉంది, ఇంకా మీరు పుట్టిన సంవత్సరం తెలీదు, పెద్దవాళ్ళకు కూడా రికార్డ్ చేసి పెట్టలేదు అనుకుని కన్ఫ్యూజన్లో ఉన్న వాళ్ళందరూ కూడా, అటువంటి వాళ్ళందరికీ కూడా మీకు మీ రిజల్ట్స్ మీరు చూసుకోవడానికి ఈ ఎపిసోడ్ మీ అందరికీ కూడా చాలా ఉపయోగపడుతుందని మనస్ఫూర్తిగా నేను ఇట్లా డిజైన్ ఆలోచించి ఇలా డిజైన్ చేయడం జరిగింది.
ఓకే, అంటే డేట్ ఆఫ్ బర్త్ తెలియకపోయినా మనం చూసుకోవచ్చు ఇప్పుడు
అంటే ఇప్పుడు డేట్ ఆఫ్ బర్త్ కొంతమందికి తెలిసి ఉంటుంది, ఉట్టి డేటే. కొంతమందికి డేట్ తెలీదు, బట్ పేరు ప్రకారంగా మాది ఇది రాసి అనేసుకుంటూ ఉంటారు.
అనుకుంటారు. అవును,
అంటే నిజంగా చెప్పాలి అంటే నిజంగా పేరు రాశి ఫలం పట్టే బట్టి నక్షత్రం బట్టే పెట్టి ఉంటే ఖచ్చితంగా డేట్ ఉంటుంది, అంతేనా?
ఎస్.
సో అలా కాకుండా ఒకవేళ ఏ కారణం చేతనైనా కానీ పొరపాటున అప్పుడు పెట్టుండి తర్వాత మర్చిపోయి ఉంటే మాత్రం అప్పుడైనా సరే మీరు మీ రాశి ప్రకారంగా కానివ్వండి, ఆ నంబర్స్ ప్రకారంగా కానివ్వండి, కేవలం డేట్ ప్రకారంగా కానివ్వండి, మీరు చూసుకోవడానికి మీ అందరికీ అందరూ అందరికీ ఇది బాగా ఉపయోగపడాలని, అందరికీ రీచ్ అవ్వాలని, ఎవరికి ఉండదు మనకి రేపు ఏం జరుగుతుంది తెలుసుకుందామని. సో ఆ రకంగా నేను ఇది డిజైన్ చేయడం జరిగింది. సో చూద్దాం సెప్టెంబర్లో.
ఒక విధంగా బాగుంది ఇది, ఎందుకంటే అందరికీ యూజ్ అవుతుంది, అందరూ తెలుసుకోవచ్చు. ఇప్పుడు పర్టికులర్ నెంబర్ అనుకోండి, ఆ నెంబర్ వాళ్ళే చూసుకుంటారు.
రైట్ రైట్
అలాగనే మనం అందరికీ వీడియోస్ కూడా ఇచ్చేంత టైం మీరు నాకు ఇవ్వరు కాబట్టి ఇది బాగుంది. ఇన్ జనరల్గా అందరికి
సైలెంట్గా తిడుతుంది.
కెమెరా ముందు అయితే ఏమనరని ధైర్యం చేసి అంటున్నాను. టైం ఇవ్వరు మరి నాకు, ప్రతి ఒక్కరికి అంటే ఎలా చేయాలి కాబట్టి ఇప్పుడు డేట్స్తో సంబంధం లేకుండా అందరూ ఇన్ జనరల్గా చక్కగా చూసుకోవచ్చు.
రైట్,
ఏం అడ్వైజ్ ఇస్తున్నారు మరి అందరికీ?
షూర్. ఇప్పుడు మీకు డేట్ కూడా తెలియదు అనుకుందాం, మీరు ఎలా చూసుకుంటారు? మీరు కనుక మేషరాశి అనుకుంటే నంబర్ నైన్ చూసుకోండి, మీరు కనుక వృషభ రాశి అనుకుంటే నంబర్ సిక్స్ చూసుకోండి, మీరు మిథున్ రాశి అనుకుంటే నంబర్ ఫైవ్ చూడండి, మీరు కనుక కర్కాటక రాశి అనుకుంటే నంబర్ టూ చూడండి, తెలుగులో చెప్పిన మేషరాశి తొమ్మిది చూడండి, వృషభ రాశి ఆరు చూడండి, మిథున రాశి ఐదు చూడండి, కర్కాటక రాశి రెండు చూడండి, సింహరాశి ఒకటి చూసుకోండి, కన్యా రాశి అయితే ఐదు చూడండి, తుల రాశి అయితే మళ్ళీ సిక్స్ చూడండి, ఆరు చూడండి, అండ్ వృశ్చిక రాశి అయితే మళ్ళీ తొమ్మిది చూసుకోండి, ధను రాశి అనుకుంటే మీరు మూడు చూసుకోండి, మకర రాశి అనుకుంటే ఎనిమిది చూసుకోండి, కుంభరాశి అనుకుంటే ఎనిమిదే చూసుకోండి, మీన రాశి అనుకుంటే మూడు చూసుకోండి.
ఓకే,
ఓకే,
ఓకే, నైన్ మార్క్స్ వేసా మీ తెలుగుకి.
మీరు కనుక ఏ నెలలో అయినా సరే తొమ్మిదవ తారీఖు కానివ్వండి, లేదా తొమ్మిదవ తారీఖు కనుక పుట్టి ఉంటే తొమ్మిదవ తారీఖు, పద్దెనిమిదవ తారీఖు, ఇరవై ఏడో తారీఖు కనుక పుట్టి ఉండి, లేదు మీకు తారీఖులు తెలీదు, కేవలం మేషరాశి అని మాత్రమే తెలుసు, అప్పుడు కూడా మీరు ఈ రీడింగ్నే ఫాలో అవ్వాలి. ఓకే, మీరు తొమ్మిదో తారీఖు అవ అవనివ్వండి, అంటే మళ్ళీ వృశ్చిక రాశి అని తెలిసినా కూడా ఇదే వస్తుంది, రైట్?
ఓకే
ఓకే, మీరే మీకు ఎలా ఉండబోతోంది ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు సెప్టెంబర్లో మీకు ఎలా ఉండబోతోంది అని కనుక చూసుకున్నట్లయితే మీకు ఏదో ఒక చేంజ్ అనేది లైఫ్లో రాబోతుంది. చేంజ్ అనేది అంటే చిన్న చేంజో పెద్ద చేంజో, ట్రాన్స్ఫర్మేషన్ ఇంగ్లీష్లో అంటాం. ట్రాన్స్ఫర్మేషన్ అంటే మారవలసిన అవసరము, పద్ధతి మారవలసిన అవసరం, పద్ధతి మార్చుకోవలసి రావాల్సిన అవసరం. చిన్నది ఏదైనా సరే మీ స్కెడ్యూల్లో కానివ్వండి, మీ ప్రతిరోజు మీరు పాటించే దినచర్యలో కానివ్వండి, మీరు ఏదన్నా రోజువారీ ఫాలో అయ్యే ఒక పద్ధతి కానివ్వండి, ఒక ప్రక్రియ కానివ్వండి, దానికి భిన్నంగా మీరు కొంచెం మారిస్తే మీ లైఫ్లో ఇంకొంచెం కాస్త ఉల్లాసం, ఉత్సాహం, ఆనందం, కొంచెం ఉత్తేజం, కొంచెం మీకు ఈ స్కెడ్యూల్లో కొంచెం ఫ్రీ అవుతారు, మీకు ఇంకేదైనా చేసుకోగలుగుతారు. మీరు ఎప్పటి నుంచో బద్ధకంగా ఉంటుంది అనుకుంటున్నారు, అది మెంటల్ లెథార్జీ అవనివ్వండి, అంటే మానసికంగా బద్ధకం అవనివ్వండి, శారీరక బద్ధకం అవనివ్వండి, అలా అనుకుంటున్నారు అనుకున్నా కూడా మీకు ఇక్కడ ఆ ఆస్పెక్ట్స్ అన్నీ కూడా, అంటే ఆ విషయాలన్నీ కూడా మీకు ఒక ఒక లోతుపాతులు వాటికి మీకు బాగా కూడా అర్థమవుతాయి.
ఓకే
అవి అర్థమవుతాయి. వాటిల్ని మీరు మార్చుకోవడానికి మార్చుకునే ప్రయత్నం ఖచ్చితంగా చేయండి ఈ ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు. ఇప్పుడు రెండో తారీఖు లేదా కర్కాటక రాశి అని కనుక చూసుకున్నట్లయితే మీరు రెండవ తారీఖు అనుకున్న వాళ్ళందరూ కూడా మీకు ఈ ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు ఎలా ఉండబోతోంది అని అంటే మీ అందరికీ కూడాను అంటే ఒక రకంగా ట్రావెల్ ఎక్కువ అవ్వడం కానివ్వండి, ప్రయాణాలు చేయవలసిన అవసరం రానివి కానీ రావాల్సిన చేయవలసిన అవసరం రావడం కానివ్వండి, తీర్థయాత్రలకి వెళ్ళడం కానివ్వండి, లేదా తండ్రి మామగారు వీళ్ళిద్దరితో చర్చలు, ఏదైనా అడ్వైస్, సపోర్ట్, అంటే సపోర్ట్ తీసుకోవడం కానివ్వండి, లేకపోతే అడ్వైజ్ ఏదైనా సలహా సూచనలు తీసుకోవడం కానివ్వండి, ఇలాంటివి ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. రెండవ తారీఖు కలుస్తారు అంటే తన్ మీ తండ్రిని మీ తండ్రి గారిని విజిట్ చేయడం, లేదా మీ తండ్రి గారు మిమ్మల్ని విజిట్ చేయడం, అత్తగారు మామగారు రావడం, లేదా మీ అత్తగారు మామగారి దగ్గరికి మీరు వెళ్ళడం, వెళ్ళాల్సిన అవసరం రావడం, సంతోషానికే, ఇక్కడ ఏం అయిపోతుందని కాదు దాని అర్థం. సంతోషానికి ఏదైనా పంచుకోవడానికో, ఏదైనా ఆనందంగా ఏదో భోజనం చేయడానికో, ఏదో తీపి విషయాలు ఏదైనా అయి ఉండొచ్చు, అలాంటివి.
సెలబ్రేషన్స్.
ఇందులో ఎక్కడో ఒక చోట మీకు ఒక లెర్నింగ్ అనేది ఉంటుంది. అంటే ఒక గురువు స్థానంలో తండ్రి, తండ్రి అంటే గురువే కదా, మొట్టమొదట మనకి అడుగులు నేర్పించేదే తండ్రి అని అంటాం. ఆ గురు స్థానంలో, ఆ తండ్రి స్థానంలో ఒక్క చిన్న మాట మీరు నేర్చుకోదగింది ఏదైనా ఉన్నా వెంటనే గ్రాప్ చేయండి. Don't leave that opportunity. ఆ ఆపర్చునిటీని వదులుకోకుండా చక్కగా గ్రాప్ చేయండి, మంచి జరుగుతుంది.
రైట్.
నంబర్ త్రీ, మూడు మూడో నంబర్ కానివ్వండి, లేదా మీరు ధనుర్రాశి లేదా మీనరాశి, ధనురాశి చూసుకుంటున్నా, మీరు మీన రాశి చూసుకుంటున్నా, లేదా మీరు మూడవ నంబర్ అయితే మాత్రం అప్పుడు మీకు ఈ రీడింగ్ వర్తిస్తుంది. మీరేం చేస్తారు అంటే మీలో ఉన్న అరిషడ్ వర్గాల్ని, అంటే ఏదైనా అరిషడ్ వర్గాలకి సంబంధించిన ఏదైనా ఆస్పెక్ట్ కానివ్వండి, అంటే మనిషిలో మనకి చాలా దుర్గుణాలు, గుణాలు, దుర్గుణాలు రెండు ఉంటాయి, మిక్స్ బ్యాలెన్స్ ఉంటుంది, ఒక్కోసారి డిస్బ్యాలెన్స్ కూడా అవుతుంది. కొంతమందికి కోపతాపాలు మాత్రమే ఉంటాయి, కొంతమందికి ఇంకేమో ఉంటాయి, కొంతమందికి ఇంకేమేమో ఉంటూ ఉంటాయి. లేదా మీ అంతర్గత శత్రువులు, లేదా మీ అంతర్గత శత్రువులు అంటే ఏంటి, మన కోపం, మన ఈర్ష, మన జెలిసి, మన ఏదో ఏదో ఒకటి మానసిక ఆలోచన, ఏదో మంచిది కాని గుణం, అది Negative thoughts.
Negative thoughts.
లేదా బయట నుంచి మీకు వచ్చే ఎనిమీస్ ఎవరైనా వాళ్ళు దగ్గర నుంచి వాళ్ళ దగ్గర నుంచి మీరు చాలా కేర్ఫుల్గా ఉండండి. ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు ఎటువంటి రుణాలు తీసుకోవాలని మీకు ఆ ప్రెషర్ వచ్చినా కూడా వాటి దోలికి వెళ్ళొద్దు, రుణాలకి వెళ్ళొద్దు, అస్సలు వెళ్ళొద్దు. రుణం ఇవ్వద్దు, తీసుకోవద్దు, రెండు లేదు. లోపల దాగి ఉన్న ఏదన్నా మెడికల్ ఎయిల్మెంట్ ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు బయటపడడానికి అవకాశం ఉంది. చిన్న నొప్పి, చిన్న తీపి ఏదైనా వచ్చినా దయుంచి దాన్ని బ్యాక్ సీట్లో పెట్టొద్దు, ప్లీజ్ మెడికల్ హెల్ప్ తీసుకోండి, కనీసం చూపించుకోండి, డాక్టర్ గారికి చూపించుకోండి, ఆ పర్టికులర్ స్పెషలైజేషన్ ఉన్న వాళ్ళకి. అలానే భయపడాల్సింది ఏం లేదు. మీకు తెలిసింది ఏదో చాలా లోపల నుంచి ఉన్న ఆ గుణాన్ని మీరు ఎప్పటి నుంచో మార్చుకుందాం అనుకుంటున్నారు, మార్చుకోలేదు. ఈ టైంలో ఆ గుణాన్ని రికగ్నైజ్ చేసి, అవును ఈ గుణాన్ని ఇక నేను వదిలిపెట్టాలి, వర్క్ ఆన్ it, దాని మీద బాగా ప్రయత్నం చేసి వదిలిచ్చేసుకోండి.
రైట్.
నంబర్ ఫోర్, నాలుగవ నంబర్ అంటే మీరు నాలుగో తారీఖు పుట్టిన, పదమూడో తారీఖు పుట్టిన, ఇరవై రెండో తారీఖు పుట్టిన, ముప్పై ఒకటో తారీఖు పుట్టిన ఏ నెల అయినా సరే మీరు ఈ పర్టిక్యులర్ నంబర్ యొక్క రీడింగ్ మీరు చూసుకోవచ్చు.
రాసి మేడం.
మీకు ఇక్కడ రాశి అనేది మీకు ఏమి వర్తించదు, మీకు ఏది వర్తించదు.
Okay
కానీ మీరు ఫోర్ నంబర్ ఆస్పెక్ట్స్లో మీరు చూసుకోండి. ఇంకా మిమ్మల్ని మీరు ఎలా గుర్తుపట్టుకుంటారు అని అంటే, ఏదైనా అన్యాయం జరిగినప్పుడు మీరు చూడలేరు, చాలా రిబెలియస్గా ఉంటారు, చాలా ఫాస్ట్గా డెసిషన్ తీసుకుంటారు, వెంటనే వెళ్ళి వాళ్ళని ఖండించాలని అనుకుంటారు. ఈ గుణం కనుక మీకుంటే మీరు నంబర్ ఫోర్కి ఇది ఉంటారు.
okay
తర్వాత చాలా మీకు దైవభక్తి ఉంటూనే, నమ్మకం ఉంటూనే ఉండదు,
ఓకే
ఉంటూనే ఉండదు, పెద్దగా పూజ ఎక్కువ చేయరు. పెట్ ప్లస్ మీరు స్పిరిచువల్గా చాలా ఉంటారు. అంటే లోపల దైవం అనేది మానసిక శక్తి అని లోపల మా ఆత్మ ధైర్యం, ఆత్మశక్తి, ఆత్మే భగవంతుడు అని ఆ ఆస్పెక్ట్లో నమ్ముతూ ఉంటారు. కష్టే ఫలి ఇలాంటి సిద్ధాంతాలు నమ్మే వాళ్ళందరూ కూడా ఈ నంబర్ ఫోర్స్ కేటగిరీలోకి వస్తూ ఉంటారు. ఎక్కువగా కూడా చాలా పర్ఫెక్షన్కి చూస్తూ ఉంటారు. ఏ పని చేసినా చాలా పర్ఫెక్ట్గా, ఏ బట్టలు ఎక్కువగా వీళ్ళు ఇస్త్రీ లేకుండా వేసుకోరు.
ఓకే
అలాంటి వాళ్ళందరూ కూడా నంబర్ ఫోర్స్ కేటగిరీలోకి వస్తూ ఉంటారు. పర్ఫ్యూమ్స్ని ఎక్కువగా ప్రిఫర్ చేస్తూ ఉంటారు వీళ్ళు, అటువంటి వాళ్ళు. తర్వాత చక్కగా తయారవడానికి ఇష్టపడుతూ ఉంటారు, చాలా చక్కగా తయారవడానికి ఇష్టపడతారు. పొగడతలకి వీళ్ళు పెద్దగా లోన్ అవ్వరు, అలా అని పొగడకపోతే ఓర్చుకోలేరు, రెండు ఉంటుంది.
ఓకే
బాగా మసాలే ఫుడ్ ఎక్కువగా తింటూ ఉంటారు, స్పైసీ ఫుడ్, కారం, కారం కంటే ఎక్కువ మసాలా వేసిన ఫుడ్, నూరి లాస్ట్లో మసాలా దట్టించి అలాంటి పదార్థాలు.
okay ఓకే
నేను మిరపకాయలు, ఎండు మిరపకాయల గురించి మాట్లాడట్లేదు, మసాలా దినుసులు నూరి వేసిన పదార్థాలు చాలా ఇష్టంగా తింటారు.
తింటారు.
స్వీట్స్ జోలికి వీళ్ళు వెళ్ళరు, చాలా తక్కువ. మీకు ఈ ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు ఎలా ఉండబోతోంది అని అంటే, మీకు ఇక్కడ ఏదైనా లాంగ్ టర్మ్ నుంచి మీరు చాలా వెయిట్ చేస్తున్న సిచ్యువేషన్లో మీకు ఇక్కడ జస్టిస్, న్యాయం జరగడానికి అవకాశం ఉంటుంది.
ఓకే.
న్యాయం మీ పక్షానే ఉంటుంది. మీ ఇమోషన్, మీ బాధ, మీ అవన్నీ కూడా వెనక్కి వెళ్ళిపోతాయి. ఆ లోపల బాధ, మదన అవన్నీ కూడా బ్యాక్ సీట్ తీసేసుకుంటాయి. ఈ ఒకటి నుంచి పదిహేను వరకు చాలా చాలా బ్యూటిఫుల్గా ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. నంబర్ ఐదో తారీఖు అంటే పద్నాలుగో తారీఖు, ఐదో తారీఖు తర్వాత ఇరవై మూడో తారీఖు పుట్టిన వాళ్ళు ఎవరైనా ఉంటే, లేదా మిథున్ రాశి అని మీకు తెలిసి, లేదా కన్యా రాశి అని కనుక మీకు తెలిసిన వాళ్ళు ఉంటే మాత్రం మీకు ఈ జడ్జ్మెంట్ అనేది మీకు వర్తిస్తుంది. ఇక్కడ మీకేమవుతుందంటే, మీరు చేసే కష్టంలో కానివ్వండి, మీరు పాటుపడే ఏదైనా ఆస్పెక్ట్లో కానివ్వండి, మీరు దేనికైతే కృషి చేస్తున్నారో అందులో మీకు కొంత ప్రోగ్రెస్ కనపడుతుంది. అంటే కొంత ముందుకు వెళ్ళడం అనేది కనపడుతుందే తప్ప సంపూర్ణ రిజల్ట్ అనేది మాత్రం ఈ ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు మాత్రం రాదు.
ఓకే.
ఓకే, ఇక్కడ కాస్త ఒడిదుడుకులు ఎదురవడం మాత్రం కనబడుతోంది, జాగ్రత్త.
బాహర్గత శత్రువులు ఎవరైనా ఉంటే, అంటే మిమ్మల్ని పుట్ డౌన్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే, అంటే మంచిగా మాట్లాడుతూ తీపిగా మాట్లాడుతూనే వెనక ఏదో మాట్లాడతారు, వెనక ఏదో డిస్కషన్ ఉంటుంది, లేకపోతే కనపడకుండా ఆ స్టేట్మెంట్స్లో ఏదో బటర్ కోటింగ్ స్టేట్మెంట్స్లో మీకు అర్థం కావట్లేదు అనుకుంటూ చేసేవాళ్ళు, ఇలాంటి వాళ్ళు జనరల్గా వరల్డ్లో ninety percent of the population ఇలాగే ఉంటారు. సో ఇలా కనుక ఉన్న వాళ్ళు ఎవరైనా మీ చుట్టూతా ఉంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళ దగ్గర నుంచి జాగ్రత్త, వాళ్ళు ఇచ్చిన అడ్వైస్ ఫాలో అవ్వకుండా ఉండడానికి ఈ ఒకటి నుంచి పదిహేనో తారీఖు వరకు సంపూర్ణంగా ట్రై చేయండి. నంబర్ సిక్స్, ఆరో తారీఖు, పదిహేనో తారీఖు, ఇరవై నాలుగో తారీఖు పుట్టిన వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం మీరందరూ, లేదా తులారాశి తులా లగ్న, లేదా మీరు వృషభ రాశి వృషభ లగ్న ఈ కేటగిరీలో ఉన్నారు అనుకుంటే మీకు ఈ జడ్జ్మెంట్ అనేది వర్తిస్తుంది. మీకు ఎలా ఉంటుంది అని అనుకుంటే ఇక్కడ మీకు చాలా బ్యూటిఫుల్గా, అంటే ఈ కార్డ్ చాలా బ్యూటిఫుల్గా ఉందండి. మీ డేట్ ఆఫ్ బర్త్తో అలైన్ అయ్యే కార్డ్ కూడా ఉంది. అంటే మీకు ఆల్ లగ్జూరియస్గా ఉంటుంది ఈ పర్టిక్యులర్ ఫస్ట్ టు ఫిఫ్టీన్త్. అంటే బాగా చక్కగా వేడిగా భోజనం చేయటం, కోరుకుంది తింటాం, కోరుకుంది ఆస్వాదించటం, కోరుకుంది లభించటం, ఏదైనా సరే అది మీకు ఒక ప్రో ప్రమోషన్ కానివ్వండి, ఒక ప్రోగ్రెస్ కానివ్వండి, ఒక ఆపర్చునిటీ కానివ్వండి, ఒక గ్రోత్ కానివ్వండి, ఎదుగుదల కానివ్వండి, తెలుగులో చెప్తున్నాను. అండ్ ఒక ఆపర్చునిటీ అంటే ఒక
అవకాశం,
మీరు అవకాశం కానివ్వండి, మీరు కోరుకున్న అవకాశాలు మీకు లభ్యం అవడం కానివ్వండి, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. తర్వాత మీరు ఏదైనా లగ్జూరియస్ ఐటమ్స్ మీద స్పెండ్ చేస్తారు, లైక్ వాచెస్ కొనుక్కోవడం, హ్యాండ్ బ్యాగ్స్ కొనుక్కోవడం, లేకపోతే జ్యువెలరీ కొనుక్కోవడం ఆడవాళ్ళు అయితే, మగవాళ్ళు అయితే belts, perfumes, shirts, etcetera etcetera, luck is ours అలాంటిది, అలాంటి వాటికి.
shirts.
అండ్ ట్రావెల్ కూడా మీరు చాలా బ్యూటీని ఆస్వాదించే ప్రదేశాలకి వెళ్ళి వెళ్ళి రావడాన్ని కోరుకుంటాం, అలాంటివి ఇక్కడ జరుగుతుంటాయి. బట్ ఎక్కడో ఒక చోట ఒక చిన్న ఇష్యూ మాత్రం వెనకాతల పెండింగ్ ఉంటుంది.
ఓకే
ఒక్క సమస్య ఇంకా పెండింగ్లో పడుతుంది. ఆ ఒక్కటి అనేది మీ మీ సిచ్యువేషన్ని బట్టి మీకు తెలుస్తుంది. సో ఆ ఒక్కటి దాని మీదే ఎక్కువ ప్రెషర్ పెట్టి అదేదో సాల్వ్ చేసేద్దాము అని బయలుదేరకండి, అది ఎలాగో సాల్వ్ అవ్వదు ఒకటి నుంచి పదిహేను వరకు. నెంబర్ సెవెన్, ఏడో తారీఖు పుట్టిన వాళ్ళు, పదహారో తారీఖు పుట్టిన వాళ్ళు, తర్వాత ఇరవై ఐదో తారీఖు పుట్టిన వాళ్ళు ఏ నెలలో అయినా సరే మీకు ఎలా ఉండబోతోంది అని అనుకుంటే మీకు ఇక్కడ ఎలా ఉంటుందంటే చాలా టాస్క్ ఓరియంటెడ్గా వెళ్తారు. అంటే ఏదైతే మీరు అనుకుంటారో అది పూర్తి చేసి కానీ బయలుదేరరు. మీ ప్రయాణ ఆపర్చునిటీ, మీ ప్రయాణ ప్లాన్స్ కానివ్వండి, అలాంటివి ఏమన్నా ఉంటే ఇక్కడ మీకు అవన్నీ కూడా పోస్ట్పోన్ అయిపోతాయి. ఒకటి నుంచి పదిహేనో తారీఖు వరకు మీరు అనుకున్న టాస్క్, మీరు అనుకున్న ఆ పర్టిక్యులర్ ఆపర్చునిటీ అది కంప్లీట్ అయ్యే వరకు మీరు ఊరు బయలుదేరరు.
ఓకే, ఫినిష్ చేశాక ఓకే.
ఓకే, ఫినిష్ చేశాకే ముందుకెళ్తారు. సో ఎక్కువ ప్రెషరైజ్డ్గా ఫీల్ అయ్యి ఎక్కువ మీ మీదే ఒత్తిడి పెట్టేసుకుని అది చేసేయాలి ఇది చేసేయాలి అని అనేసుకుని శారీరక శ్రమని, శారీరకంగా మీరు శ్రమపడి అలాంటివి చేయకండి. చక్కగా మీరు టాస్క్ ఓరియంటెడ్గా వెళ్ళిపోండి, అలైన్డ్గా వెళ్ళండి, చక్కగా మీ టాస్క్ అన్నీ కూడా కంప్లీట్ అవుతున్నట్టుగా డిసిప్లిన్డ్గా చక్కగా కనపడుతుంది, ఇబ్బంది ఏం లేదు.
Number eight last number. ఎనిమిదో తారీఖు, పదిహేడో తారీఖు, ఇరవై ఆరో తారీఖు ఎవరైతే పుట్టిన వాళ్ళు ఉంటారో, లేదా మకర రాశి, కుంభరాశి, అది మాత్రమే తెలుసు అనుకుంటే మీరు కూడా నంబర్ ఎయిటే ఫాలో అవ్వాలి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మీకు ఇక్కడ ఎలా ఉంటుంది అని అంటే బాగుందండి, మీ రీడింగ్ బాగుంది, I like it along with number six. ఇక్కడ మీకు ఎలా ఉంటుందంటే అకామిడేటివ్గా ఉంటారు. అంటే అందరినీ చేర్చుకోవడం, అక్కుని చేర్చుకోవడం, అంటే ఇంట్లో అమ్మమ్మ నాయనమ్మ ఉంటే ఎట్లా ఉంటుందో బెల్లం చుట్టూ ఈగల్లాగా, సో అలాంటి మెంటాలిటీతో ఈ ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు ఉంటూ ఉంటారు. వినడానికి ఎక్కువగా ఉంటుంది మీకు, అంటే వినవలసిన అవసరం కూడా వస్తుంది.
ఓకే
చెప్పేవాళ్ళు ఎక్కువ, వినవలసిన రా అవసరం రావడం ఎక్కువ.
ఓకే
అది మంచి అయి ఉండొచ్చు, సలహా అయి ఉండొచ్చు, చెడు అయి ఉండొచ్చు, బాధ అయి ఉండొచ్చు. అది ఏంటి అనేది నాకు తెలియదు, అది మీ మీ గ్రాచారాల్ని బట్టి ఉంటుంది. సో ఇక్కడ ఈ పర్టిక్యులర్ టైంలో మీరు చాలా చక్కగా అడ్వైజ్ ఇవ్వడం, సలహాలు ఇవ్వడం, సూచనలు ఇవ్వడం ఎవరికైనా సరే, వయసుతో సంబంధం లే, చిన్నపిల్లల దగ్గర నుంచి కూడా చాలా మంది మనం నేర్చుకుంటాం.
అవును,
నేను సమ్ము దగ్గర నుంచి ఎక్కువ నేర్చుకుంటాను యాక్చువల్లీ, సమ్ము ఎక్కువ చెప్తూ ఉంటుంది.
అవునా? <laughs> ఓకే.
సో అట్లా సో ఆ రకంగా మీరు కూడా విన వినవలసిన అవసరం రావడం కానివ్వండి, సలహాలు సూచనలు అవసరం రాని ఇవ్వాల్సిన అవసరం రానివ్వండి, కానీ అలాంటివి వస్తూ ఉంటాయి ఇక్కడ. కానీ ఏదైనా డౌట్ వస్తే, ఏదైనా ఒక చిన్న మీకు ఏదైనా డౌట్ వచ్చి మీరు ఇది మాట్లాడకపోతే బాగుండు అని అనుకుంటే మాత్రం దాన్ని డిస్కస్ చేయండి. మీ లోపల మాత్రం పెట్టుకోవద్దు. ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు స్లైట్ హెడేక్స్ పెరగడం నేను చూస్తున్నాను. హెడేక్స్ కానివ్వండి, నరాల నొప్పి కానివ్వండి, ప్రెషర్ కానివ్వండి, దాని వలన స్ట్రెస్తో కూడిన డైజెస్టివ్ ఇష్యూస్ రావడం కానివ్వండి, కాస్త ఒక్క పర్సంటేజ్ నేను గమనిస్తున్నాను, ఒక ఫైవ్ పర్సెంట్ అంటే అరుగుదలలో ఇష్యూస్, ఫుడ్ మందంగా పేరుకుపోవడం, అంటే అరగకపోవడం, జీర్ణశక్తి లోపించడం, ఇలాంటివి చూస్తున్నాను. కాబట్టి సులువుగా అరిగేవే దయచేసి తీసుకోవడం తీసుకోవడానికి ప్రయత్నించండి. వినాయక చవితి వస్తుంది కాబట్టి ఎలాగో స్వీట్లు ధారాళంగా పొట్టలోకి వెళ్ళిపోతాయి కాబట్టి కాస్త భోజనం విషయంలో జాగ్రత్త. ఉత్తరోత్తర అందరికీ చాలా చక్కగానే ఉంది. నైన్ కూడా మనం డిస్కస్ చేసేసుకున్నాం కాబట్టి ఒకటో నంబర్తో పాటుగా wishing you the very best of September first quarter, first half. Wishing you the very best. Good luck.